Praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక ప్రత్యేకమైన అంశాన్ని మీకు బోధించడానికి ఈరోజు నేను ముందుకు వచ్చాను. అది ఏంటంటే, ఉపోద్ఘాతంలాగా నేను అంత స్టోరీ ఏం చెప్పను, కానీ అసలు సూటిగా ముక్కుసూటిగా ముందుకు వెళ్ళిపోదాం. క్రైస్తవులు ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చా? ఇది నేను దేవుడు నా హృదయంలో పెట్టిన తలంపుని బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే చాలామంది క్రైస్తవ కుటుంబాలు వాళ్ళ జీవితం ప్రారంభంలో మంచిగా ఉంటుంది, కానీ పెళ్ళిళ్ళ విషయం కాడికి వచ్చేటప్పటికి చాలా సతమతం అయిపోతున్నారు. ప్రేమించడం దేవుని దృష్టికి నేరమా, తప్ప, క్షమించడానికి నేరమా అని అంటే, క్రైస్తవులు ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు అంటే దానికి ఆన్సర్ ఏంటంటే ఎస్, చేసుకోవచ్చు. కానీ ఎవరిని పెళ్లి చేసుకోవాలని అనేది మాత్రం దేవుడు చెప్పాడు ప్రత్యేకించి. వారిని పెళ్లి చేసుకోవాలి. నువ్వు ప్రేమిస్తున్నావు అంటే ఆ వ్యక్తి మొదట క్రైస్తవుడా కాదా? ఇంకో మాట, క్రైస్తవుడు అని అంటే క్రైస్తవులు చేతిలో బైబిల్ పట్టుకుని మందిరానికి వెళ్తే ఆ వ్యక్తి క్రైస్తవుడు అయిపోడు. ఏదో మందిరంలోకి వెళ్ళి ఒక పాట పాడొచ్చి దేవుని పాట పాడాడు కాబట్టి వాళ్ళు క్రైస్తవులే, మేము మందిరానికి వెళ్తాం, వాళ్ళు చర్చికి వెళ్తారు. ఇవి నువ్వు వీటిని చూసి ఆ వ్యక్తిని, ఒక వ్యక్తిని ఇష్టపడితే అది దేవుని చిత్తమైనలో జరిగిన వివాహం అయితే కాదు. క్రైస్తవులు అయితే ప్రేమించడం తప్పు కాదు, క్రైస్తవులు ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు. కానీ అసలు క్రైస్తవులు అంటే ఎవరు అనేది మనం ముందు గ్రహించుకోవాలి. ఆ క్రైస్తవులని ఎవరనేది నీకు తెలియకోకుండా ఏదో మందిరానికి వెళ్తున్నారంటే అది చూసి నువ్వు నేను ప్రేమిస్తున్నానండి, ఇష్టపడుతున్నానండి, మరి దేవుని చిత్తంలో ఉన్నామండి మేము అని అంటే రేపొద్దున్న నీకు వివాహం జరుగుతుంది. దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని బలవంత పెట్టడు. ఎలాగైనా ఈ పెళ్ళిని ఆపాలి, ఎలాగైనా ఈ పెళ్ళిని నేను జరగనీయకుండా చూడాలని దేవుడు ఎప్పుడు కూడా సందేశాలు ఏమి ఆయన పంపించడు. దేవుడు నీకు ఇచ్చిన స్వేచ్ఛ అది. నువ్వు మంచి కోరుకుంటే అది నీకు మేలు జరుగుతుంది. నువ్వు కీడు మార్గంలో వెళ్తుంటే నువ్వు కీడు సంభవిస్తుంది. జీవాన్ని మరణాన్ని నీ ఎదుటి ఉంచుతున్నానని దేవుడు చెప్పాడు ద్వితీయోపదేశకాండం. అంటే నువ్వు జీవం కోరుకుంటావో మరణం కోరుకుంటావో. ఇంకో మాటలో ఏమన్నారంటే, అయినను మీరు జీవమే కోరుకోండి అని అంటారు యేసుప్రభు వారు. అంటే తండ్రి అయిన దేవుడు, యెహోవా దేవుడు పాత నిబంధన కాలంలో ద్వితీయోపదేశ కాండంలో ఈ మాట తెలియపరుస్తాడు తన ప్రజలైన వారికి. ఏంటంటే, నువ్వు జీవించి నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు మీరు జీవాన్నే కోరుకోండి. ఇంకో నేను నీ ఎదుట ఆశీర్వాదం ఉంచాను, శాపం ఉంచాను, జీవం ఉంచాను, మరణం ఉంచాను, నువ్వేది కావాలో కోరుకో. అంటే దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. నీ పెళ్లి విషయంలో కూడా, వివాహ విషయంలో కూడా నీకు స్వేచ్ఛనిచ్చాడు. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరితో నీ జీవితాన్ని నువ్వు గడపాలి, నువ్వు నీ కుటుంబ జీవితాన్ని ఎలా కట్టుకోవాలో కూడా దేవుడు నీకు నేర్పిస్తున్నాడు. నీకు అన్ని చాయిస్లు నీ ముందే ఉంచాడు. నువ్వు ఎంపిక చేసుకునే విధానం నీ దగ్గర ఉంది. నువ్వు సరైన విధానాన్ని ఎంపిక చేసుకున్నావు అనుకో, నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? అది ఫలభరితంగా ఒక దేవుని చేత ఆశీర్వదించబడినదిగా ఉంటుంది.
నువ్వు సరైన నిర్ణయం తీసుకోకోకుండా నువ్వు ఏదో అనాలోచితంగా నువ్వు ఉంటూ నువ్వు ముందుకు నడుస్తూ ఉంటే అది ఆశీర్వాదకరంగా ఉండదు. చాలామంది ప్రేమించిన వ్యక్తిని గురించి ఎలా చెప్తారు తెలుసా? ఆ వ్యక్తికి చాలా దేవుడు అంటే ఎంత ఇష్టమనండి, దేవుడు అంటే ఎంత భక్తి అనండి, మోకాళ్ళు వేసింది ప్రార్థన చేయండి బయటికి వెళ్ళడండి, ఆవిడ చాలా ఎంత బాగా పాడుతుందండి పాటలు. పాట పాడొచ్చు, కానీ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత అక్కడ పాట పాడతారు, బయటకు వచ్చి మళ్ళీ సినిమా పాటలు పాడతారు. అక్కడ నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయొచ్చేమో, కానీ బయటకు వచ్చిన తర్వాత అన్ని అలవాట్లు మామూలే. అసలు క్రైస్తవులు అంటే ఎవరో తెలుసు మీకు? క్రైస్తవులు అంటే దేవుని ప్రేమ కలిగిన వారు క్రైస్తవులు. అసలు క్రైస్తవులు అంటే రక్షించబడిన వారు క్రైస్తవులు. ఎవరండి? రక్షించబడిన వారు క్రైస్తవులు. నువ్వు రక్షించబడితేనే నువ్వు క్రైస్తవుడు. రక్షణ పొందుకోవటం అంటే ఏదో బాప్తిసం పొందుకుంటే సరిపోదు. చాలామంది ఏంటి తెలుసా, పెళ్లి బాప్తిసం, పెళ్లికి ముందు బాప్తిసం, ఇక బాప్తిసం పొందితే చాలండి, ఇక వాళ్ళు క్రైస్తవులు అయిపోయినట్టే, ఇక నేను వాళ్ళని ఇష్టపడ్డాను కాబట్టి నాకు ఆ మతంలో కలుపుకున్నారు, బాప్తిసం ఇచ్చారు. ఇది కాదు, బాప్తిసం తీసుకుంటే అది కాదు. నువ్వు మారు మనసు పొందిన వాడిగా ఉండాలి క్రైస్తవుడు అంటే. పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందాలి. యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించాలి. ఇంకా క్రైస్తవుడు అంటే ఎవరు తెలుసా? నీతిగా బ్రతికేవాడు క్రైస్తవుడు. నీతిగా బ్రతకాలి మనం, లోకంలో కలిసిపోకూడదు. ఇంకా క్రైస్తవుడు ఎవరనంటే లోక మర్యాదను అనుసరించిన వాడు క్రైస్తవుడు. ఎవరండి? లోక మర్యాదను అనుసరించకూడదు. లోక మర్యాద అంటే ఏంటి? పెద్దలు తీసుకొస్తారే ఈ ఆచారం. కొన్ని కొన్ని పెళ్ళిళ్ళు చూడండి, ఆచారాలు వాళ్ళు పెద్దలు ఎలాగైతే చెప్పారో ఆ ప్రకారంగా జరగాలి. కానీ నిజమైన క్రైస్తవుడైతే లోక పద్ధతుల్లోకి వెళ్ళడు, లోకం చెప్పినట్లు నడవడు. ఇంకా క్రైస్తవుడు ఎవరనంటే దేవుని ప్రేమ కలిగిన వాడు క్రైస్తవుడు. ఇంకా క్రైస్తవుడు అంటే ఎవరంటే లోకాన్ని ప్రేమించని వాడు. అంటే లోకాన్ని ప్రేమించడం అంటే లోకంలో ఉన్న వాటిని, శరీరాశ, నేత్రాశ, జీవగడం, ఇవన్నీ లోక సంబంధమైన ఆశలేనంట. వాటిని అనుసరించి నడిచేవారు క్రైస్తవులు కాదు. మీకు అర్థమవుతుందా? క్రైస్తవుడు అంటే శరీర క్రియలు నెరవేర్చని వారు. క్రైస్తవులు అంటే ఆత్మ సంబంధులు. క్రైస్తవులు అంటే ఆత్మానుసారంగా నడిచేవారు. క్రైస్తవులు అంటే దేవునితో ఎక్కువ సహవాసం కలిగిన వారు. మీకు ఇన్ని విషయాలు మీకు చెప్తున్నాను కారణం ఏంటంటే, క్రైస్తవులు ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు. కానీ నువ్వు ఎవరిని ఇష్టపడాలి అంటే అవతల వ్యక్తి కూడా క్రైస్తవుడై ఉండాలి, రక్షించబడిన వాడై ఉండాలి, ఆత్మానుసారంగా నడిచే వ్యక్తి అయి ఉండాలి.
ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ వ్యక్తి ఎవరనంటే అబ్రహాం గారి కుమారుడు ఇస్సాక్ అయితే, ఇస్సాక్ ఇద్దరు కుమారులు, ఇస్సాక్ ఇద్దరు కుమారులు అయితే అందులో చిన్నవాని పేరు యాకోబు. ఈ యాకోబుతో తల్లిదండ్రులు చెప్పారు. ఏం చెప్పారంటే, నానా అన్న అయితే మాకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడు. ఏంటి వాళ్ళకి ఇష్టం లేదని అంటే అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి నువ్వు ఏశావు మీ అన్నలా కాకుండా నువ్వు మేము చెప్పినట్లుగా విని మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అమ్మ వాళ్ళ అన్నయ్య ఉంటాడు లాబాను, వాళ్ళ పిల్లలు ఎవరినైనా పెళ్లి చేసుకున్నానా అని పంపిస్తే యాకోబు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మామ దగ్గరికి వచ్చినప్పుడు యాకోబు మొట్టమొదటిసారి రాహేలుని చూశాడంట, చిన్న అమ్మాయిని, లాబాను యొక్క చిన్న కుమార్తె. పెద్ద కుమార్తె పేరు లేయా, రెండో అమ్మాయి పేరు రాహేలు. రాహేలుని చూడగానే ఇష్టపడ్డాడంట. చూడగానే ఇష్టపడి రాహేలుని గురించి రాయబడిన మాట ఏంటంటే అక్కడ కనపడుతుంది ఆది కాండంలో. మనం ఆ మాట చదువుతాం. ఆది కాండం 28వ అధ్యాయము 18వ వచనం చదువుతున్నాను. ఆది కాండం 28వ అధ్యాయము 18వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆది కాండము 29వ అధ్యాయము 18వ వచనం. యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు 7 సంవత్సరము కొలువు చేసేది నేను. చూసారా, యాకోబు అంటే ఎవరిని ఇష్టపడ్డాడు? రాహేలుని ఇష్టపడ్డాడు. రాహేలుని ఇష్టపడి 7 సంవత్సరాలు నేను నీకు కొలువు చేస్తాను. 7 సంవత్సరాలు అంటే మామూలు విషయం అనుకున్నారా? ఎవరైనా ఏమి ఆశించుకోకుండా 7 సంవత్సరాలు పనిచేయటం అంటే పని చేస్తారండి ఉచితంగా? ఈ రోజులు ఎవరున్నారు చెప్పండి? ఎవరు ఉండరు. అలాగే ప్రతిఫలం ఆశించుకోకుండా చేసే వ్యక్తులు ఎవరు లేరు. కానీ యాకోబు మాత్రం చూడండి, తను ప్రేమించిన అమ్మాయి కోసం 7 సంవత్సరాలు తన యొక్క కష్టాన్నంతటినీ దారబోస్తున్నాడు. వాళ్ళ నాన్నగారికి చాలా నచ్చాడు. ఓకే, 7 సంవత్సరాలు నువ్వు కొలువు చేయి, ఖచ్చితంగా నేను మా అమ్మాయిని ఇస్తాను అన్నాడు. 7 సంవత్సరాలు అయిపోయింది. యాకోబే అడుగుతున్నాడు, మరి ఎప్పుడు ఇస్తారు మీ అమ్మాయిని, మరి మేము పెళ్లి చేసుకోవాలని అంటే చేస్తానన్నాడు. కానీ పెద్ద అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాడు ఫస్ట్. మరి తర్వాత యాకోబు అడుగుతాడు, నన్ను ఎందుకు మోసం చేశారు మీరు, నేను అడిగింది మీ చిన్న కుమార్తెని కదా అని అంటే మరలా లాబాను అంటాడు, ఇంకొక 7 సంవత్సరాలు ఆమె కోసం కూడా నువ్వు మరలా కొలువు చేయి. 7 సంవత్సరాలు ఎలాగో చేసావు, ఇంకొక 7 సంవత్సరాలు నువ్వు కొలువు చేయి, నా చిన్న కుమార్తెను రాహేలు నీకు ఇస్తానన్నాడు. అనగానే మరలా ఇంకొక 7 సంవత్సరాలు యాకోబు ఉండడానికి ఇష్టపడ్డాడు. చూడండి, 20వ వచనం చదువుతున్నా. యాకోబు రాహేలు కోసం 7 సంవత్సరాలు కొలువు చేశాను, అయినను అతడు ఆమెను ప్రేమించడం వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. యాకోబు కంట ఎన్ని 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 రోజులు అనిపించిందంట? 7 సంవత్సరాలు చాలా తక్కువ రోజులు అనిపించిందంట. చూడండి, ఇష్టమైన వ్యక్తి కోసం ఎంత కష్టమైనా అసలు కష్టం అనిపించదు. ఎందుకంటే మనం చేసే పని ఎవరి కోసం చేస్తున్నాం? మనం ఇష్టపడ్డాం కాబట్టి. ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళని మనము వాళ్ళకి కష్టం కలిగించేది ఏది మనం చేయం. లోక ప్రేమ ఎలా ఉంటుంది మీకు చెప్పనా? వాళ్ళు ప్రేమిస్తున్నాను అంటారు. ఒకవేళ నాకు ఈ ప్రేమ నచ్చలేదని అవతల వాళ్ళు తిరస్కరించారనుకోండి, దాడి చేస్తారు. అది ప్రేమించడమేనా? కత్తితో దాడి చేయటం, పడవటం, అయితే యాసిడ్ పోయటం, అది దేవుని ప్రేమ కాదు. ఎందుకంటే అది లోక ప్రేమ. లోకంలో జీవిస్తున్నంతకాలం శరీరాశలే వాళ్ళు పనిచేస్తూ ఉంటాయి. శరీరాశల్ని నెరవేర్చుకుంటూ పోతూ ఉంటే అది దేవుని చిత్తం అసలు కానే కాదు. అది దేవుని ప్రేమించడం అయితే కాదు. వాళ్ళు క్రైస్తవులు అయితే కాదు. పేరు పెట్టుకోవచ్చు, యాకోబనో యోసేపనో లేకపోతే తిమోతి అనో, కొంతమంది యేసు అని పేరు పెట్టుకుంటారు. పెట్టుకుని ఇష్టపడిన అమ్మాయి కాదందని చెప్పి వాళ్ళు నరకటం, చంపేయటం. పేరు పెట్టుకుంటే ఏంటి? వాళ్ళు క్రైస్తవులు.